వైసీపీ పేటిఎం కార్డులకు చెప్తున్నానండి దయచేసి రాష్ట్రం కోసం పనిచేసే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని కొంచెం ప్రశాంతంగా పనిచేయనివ్వండి రా ఎందుకురా పనికి మనల్ని తప్పుడు ప్రచారాలు చేస్తారు ఇది జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిపోయాడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పదేదేస్తున్నారా అసలు కడుపుకి అన్నం గడ్డి గడ్డిది రా మీరు జగన్మోహన్ రెడ్డి పదిహేడు కాలేజీలు తెచ్చేస్తానంటే తెచ్చేసినట్టేనా జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు గడేస్తా అన్నాడు ఎగ్జిక్యూటివ్ లెజిస్లేటివ్ క్యాపిటల్ ఇక్కడ బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాపిటల్ వస్తాయో బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాపిటల్ వస్తాయో ప్రతి జిల్లాకి ఒక ఎయిర్పోర్ట్ కట్టేస్తానన్నాడు కట్టిసాడా ప్రతి జిల్లాలో విమానాశ్రయం నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది వన్ డిస్ట్రిక్ట్ వన్ ఎయిర్పోర్ట్ ఉండేలా ప్రణాళిక ఉండాలని సూచించారు అన్ని జిల్లాలో ఏకరీతిగా విమానాశ్రయాల నిర్మాణం చేపట్టాలని నిర్దేశించారు మద్యపాన్ నిషేధం సంపూర్ణంగా చేసేస్తాను అసలు మద్యం అనేది దొరకకుండా చేస్తానన్నాడు చేశాడా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పోయించి పోతుంది రెండేళ్లకు మూడేళ్లకు మన ప్రభుత్వం అయితే వస్తుంది మన ప్రభుత్వంలో పూర్తిగా మధ్యాహ్నం నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నా ఎక్కడా కూడా మధ్యాహ్నం పూర్తిగా లేకుండా చేసేస్తామని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు ఇచ్చాడా రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా రెండు లక్షల ముప్పై వేల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తానండి ఇచ్చాడా రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా నేను చేయబోయేది గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను ఆ వాలంటీర్ ఉద్యోగులు ఏ వాడేసి నెలకు ఐదు వేలు చెప్పను సావండి ఎలాగని వదిలేసాడు ఇలాగ అతను చెప్పిన ఏది చేయని వ్యక్తి పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చేస్తానంటే తెచ్చేస్తాడని ఎలా మాట్లాడుతున్నారా మీరు మూడు రాజధానులు కడతానన్న పోటు కూడా ఒకటి కూడా కట్టలేదు కానీ చంద్రబాబు నాయుడు గారి మాటలు అలాగ ఉండవు నేను ఒకటే రాజధాని కడతాను అమరావతిని కడతానంటే అమరావతిని కడుతున్నాడు ఆయన పది మెడికల్ కాలేజీలు తీసుకొస్తానడు పది మెడికల్ కాలేజీలు తీసుకొస్తున్నాడు పది మెడికల్ కాలేజీలు కూడా కడతాడు ఆయన ఐదు సంవత్సరాల పాటు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కంప్లీట్ చేయని జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు ఎత్తానంటే ఎలా రా ఆంధ్ర ప్రజలు ఎవరు నమ్మట్లే ఎవడో అనడంటే ఒకడు జగన్మోహన్ రెడ్డి అటుడు ఆ కొండను మూసేస్తున్నాను నేను కొండను తీసి మొత్తం ఊరంతా తిప్పేస్తాను వచ్చేయండి అన్నడట మొత్తం ఊరందరూ కలిసి వెళ్ళారట బాబు నిజంగా జగన్ రెడ్డి కొండను ఎత్తేస్తాడేమో నేర కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత షర్ట్ ఇప్పేసి కమన్ కమన్ అని చెప్పి ఈ కొండ తీసి సార్ నా చేతిలో పెట్టండి మోసేస్తాను అన్నడట అలా ఉంటాయి కదా జగన్మోహన్ రెడ్డి మాటలు అతడు ఏది చేయడు కాబట్టి చెప్పడానికి మాత్రం ఇంత పొడుగు చెప్తాడు కానీ చంద్రబాబు నాయుడు గారు అలా చెప్పరు చెప్పడం తక్కువ చెప్పినా కానీ చేసి చూపిస్తాడు ఆయన నిజంగా జగన్ రెడ్డికి మెడికల్ కాలేజీలు ఇచ్చే ఉద్దేశమే ఉంటే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి పేరు ఎందుకు మారుతాడు అతను ఒక ఒక యూనివర్సిటీ కట్టో లేకపోతే ఒక కాలేజీ కట్టో ఆ కాలేజీ కానీ నాన్న పేరు పెట్టుకుంటాడు కదా అతనికి తెలుసు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా ఇక్కడ కట్టడం కాబట్టి మా నాన్న పేరు ఎన్టీఆర్ గారు కట్టిన కాలేజీకి పెట్టేద్దాం అని చెప్పి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు వచ్చేసాడు అప్పుడన్నా అర్థం చేసుకోవాలి కదా అతను కట్టే ఉద్దేశం ఉందో లేదు